GLOBAL BANGLES. ఇప్పుడు వచ్చేసి మనం టుడే కలెక్షన్ వచ్చేసి మనం bangles చూద్దాం. Bangles వచ్చేసి చాలా వెరైటీస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. నేను కొన్ని వెరైటీస్ చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం స్టోన్ bangles చూద్దాం. స్టోన్ bangles వచ్చేసి మనకి 4 bangles 15 రూపీస్ పడుతుంది మేడం. మీరు 4 bangles 60 రూపీస్ 50 రూపీస్కి సేల్ చేసుకున్నా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి టోటల్లీ బంచ్ ఉంటుంది. బంచ్లో వచ్చేసి మనకి మిక్స్ సైజెస్ ఉంటాయి, 2 4 2 6 2 8. ఇది వచ్చేసి మనకి 2 3 షేడ్స్లో ఉన్నాయి. ఇది ఒక వైట్ స్టోన్లో కానీ మనకి ఇలా గోల్డెన్ స్టోన్లో కావాలంటే గోల్డెన్ స్టోన్లో, ఇలా రెయిన్బో స్టోన్లో కావాలనుకుంటే రెయిన్బోలో కూడా తీసుకోవచ్చు. ఇది కంప్లీట్గా మీకు బంచ్ బంచ్ తీసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో ఇంకా కొంచెం ప్రీమియం క్వాలిటీలో కావాలనుకుంటే ఇలా పర్ల్స్ మోడల్లో కూడా తీసుకోవచ్చు. పర్ల్స్లో వచ్చేసి మనకి గోల్డెన్ స్టోన్లో పర్ల్స్ వస్తుంది. ఇది కూడా మనకి 15 రూపీస్ 16 రూపీస్కి పడుతుంది మేడం. దీంట్లో వచ్చేసి కంప్లీట్గా ఇక్కడ మీరు డిస్ప్లే చూడొచ్చు, చాలా న్యూ స్టాక్, ఇది నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. ఇప్పుడు నవరాత్రి కాబట్టి చాలా ట్రెండీ ఐటమ్స్. ఇవి వచ్చేసి మనకి 4 bangle set, just 4 bangles మనకి 30 రూపీస్ పడుతుంది మేడం. దీంట్లో వచ్చేసి మనకి 6 కలర్స్ ఉంటాయి, సేమ్ ఒకటే సైజ్ ఉంటుంది. ఇది వచ్చేసి బంచ్ వచ్చేసి మనకి 180 రూపీస్ పడుతుంది మేడం. దీంట్లో వచ్చేసి చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ 30 రూపీస్ రేంజ్లో నేను చాలా వెరైటీస్ చూపిస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు మీరు డిజైన్స్ చూడొచ్చు 180లో. ఇవన్నీ మనకు వచ్చేసి 180 రూపీస్ బాక్స్ బంచెస్ అండి. ఇది మనకి 4 bangles 30 రూపీస్ పడుతుంది మేడం.
ఓకే.
ఇది కూడా మనకి 30 రూపీస్కి 4 bangles పడుతుంది. దీంట్లో వచ్చేసి మనకి 12 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. దాంట్లో వచ్చేసి మనకి 6 కలర్స్ ఉంటాయి, దీంట్లో వచ్చేసి 12 కలర్స్ ఉంటాయి. ఈ 12 కలర్స్లో మనకి ఇవి డిజైన్స్ ఇక్కడ చూడొచ్చు. ఒకవేళ మీకు 6 కలర్స్లో కావాలనుకుంటే మీరు ఇలా 6 కలర్స్లో బంచెస్ కూడా తీసుకోవచ్చు. ఒకే కలర్వి మనకి 8 bangles వస్తుంది. 4 bangles వచ్చేసి మనకి 30 రూపీస్ ఉంటుంది. ఇది కంప్లీట్లీ టోటల్లీ గ్లాస్ ఐటమ్ అండి. ఇవన్నీ గ్లాస్ ఐటమ్స్. దీంట్లో వెరైటీస్ చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి 40 రూపీస్ పడుతుంది మేడం. 4 bangles 40 rupees.
ఇది కూడా గ్లాసేనా?
Stone item, ఇది మెటల్ ఐటమ్ మేడం.
Stone item, metal item. Okay
ఇవి వచ్చేసి కంప్లీట్గా మెటల్లో మనకి ఇక్కడ డిజైన్స్ చూడొచ్చు. ఇదొక డిజైన్, అదొక డిజైన్. దీంట్లో వచ్చేసి మనకి కిడ్స్ సైజ్ కావాలంటే కిడ్స్ సైజ్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇవి వచ్చేసి కంప్లీట్ హ్యాంగింగ్స్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా హ్యాంగింగ్స్లో కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత మంచి బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ ఉన్నాయి. సింపుల్గా చాలా లుక్ బ్యూటిఫుల్ లుక్లో ఇవి చూడొచ్చు. ఇవి వచ్చేసి మనకి జస్ట్ 60 రూపీస్కి 4 bangles పడుతుంది మేడం. ఇలా బంచ్ తీసుకోవాల్సి వస్తుంది. ఇలా చూడండి, ఇలా బంచ్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి మిక్స్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
okay
దీంట్లో వచ్చేసి మనకి ఇక్కడ సిల్వర్ కలర్ కానీ రోజ్ గోల్డ్లో కావాలనుకుంటే రోజ్ గోల్డ్లో కూడా తీసుకోవచ్చు. ఇంకా కొంచెం హెవీ పర్స్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా సైడ్ bangles పర్స్లో కూడా తీసుకోవచ్చు. ఇవి చూడొచ్చు పర్ల్స్ కలెక్షన్ మనకి ఇలా 2 స్టోన్స్ డబల్ స్టోన్ వచ్చేసి మనకి 2 పర్ల్స్లో వస్తుంది.
okay
పర్ల్స్లో కావాలనుకుంటే ఇలా పర్ల్స్లో కూడా తీసుకోవచ్చు. దాంట్లోనే వచ్చేసి ఇలా మనకు కాంబినేషన్స్ ఉంటాయి. ఇలా మల్టీ కలర్లో కావాలనుకుంటే మల్టీ కలర్. ఇది వచ్చేసి మనకి 4 bangles 70 రూపీస్ పడుతుంది మేడం.
okay
ఇంకా 30 రూపీస్ రేంజ్లో ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఇలా వాటర్ bangles కావాలనుకుంటే ఇలా వాటర్ bangles కలెక్షన్లో కూడా చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు మీరు చాలా వెరైటీస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మనకి కంప్లీట్గా 4 bangles 30 రూపీస్ పడుతుంది మేడం. దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ వెరైటీస్ డిజైన్స్ ఇక్కడ చూడొచ్చు మీరు డిజైన్స్. ఇంకా కొంచెం హెవీ లుక్లో కావాలనుకుంటే ఇలా హెవీ లుక్లో కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి,
okay.
ఇంకా ఇలా బ్రైడల్కి సెట్సెస్ కావాలనుకుంటే ఇలా బ్రైడల్ సెట్ కూడా తీసుకోవచ్చు. కంప్లీట్గా ఇది 180 రూపీస్, జస్ట్ 180 రూపీస్. మీరు 300-400 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. ఇది కూడా మన దగ్గర ఇక్కడ డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు. గోల్డ్లో కావాలనుకుంటే గోల్డ్, మల్టీలో కావాలంటే మల్టీ, సిల్వర్లో కావాలనుకున్నా సిల్వర్లో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను గ్లాస్ bangles stone bangles చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి డజన్ 30 రూపీస్ పడుతుంది మేడం. ఇక్కడ డిస్ప్లేలో మీరు చూడొచ్చు. ఇవి వచ్చేసి మన దగ్గర కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి డిజైన్ గోల్డెన్ షేడ్లో మనకి bangles, గ్లాస్ bangles కంప్లీట్గా మీకు ఇలా బాక్స్ ఐటమ్ వస్తుందండి. ఇలా బాక్స్ బాక్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఇలా చూడొచ్చు. బాక్స్లో వచ్చేసి మనకి మిక్స్ సైజ్ ఉంటాయి, 2 2 2 4 2 6 2 8. ఇలా కంప్లీట్గా బాక్స్ వచ్చేసి మీకు 200 రూపీస్ పడుతుంది. డజన్ వచ్చేసి మనకి 300 రూపీస్. ఇంకా దీనికన్నా హెవీ స్టోన్లో కావాలనుకుంటే మీరు ఇలా మల్టీ స్టోన్లో కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మల్టీ స్టోన్లో. ఇది కూడా మన దగ్గర సేమ్ రేట్లో ఉంటుంది, సేమ్ క్వాలిటీ. ఇక్కడ చూడొచ్చు చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఎంత చెప్పారు మా ప్రైస్ ఇది?
ఇది వచ్చేసి 30 rupees dozen madam.
Dozen. Okay, ఈజీగా 60 rupees పెట్టుకోవచ్చు.
Dozen 30 rupees. అది 30 రూపీస్ 35 రూపీస్ డజన్లో కూడా ఉన్నాయి మన దగ్గర. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా కంప్లీట్గా మీకు బాక్స్ బాక్సే తీసుకోవాలి మేడం. దీంట్లో వచ్చేసి ఒకటే కలర్ వస్తుంది, 6 పేర్స్ వస్తాయి మన దగ్గర, 6 డజన్స్.
ఇవన్నీ అవే.
ఏవైనా అవే. ఇక్కడ చూడొచ్చు మీరు డిస్ప్లేలో కనిపిస్తున్నట్టు. ఇవన్నీ మనకి గ్లాస్ bangles. Bangles వచ్చేసి 40 రూపీస్ పడుతుంది మేడం. దీంట్లో కూడా కంప్లీట్గా 3-4 డిజైన్స్ ఉంటాయి మనకి సేమ్ రేట్లో. ఇవి వచ్చేసి మనకి కంప్లీట్గా 40 రూపీస్కి 4 పీసెస్ పడుతుంది. ఇది కూడా మనకి ఇది చూడండి. ఇంకా మీకు స్టోన్లో కావాలనుకుంటే మీరు ఇలా స్టోన్ మోడల్లో కూడా తీసుకోవచ్చు. ఇది కూడా మనకు 40 రూపీస్ పడుతుంది. దీంట్లో వచ్చేసి మనకు 40 రూపీస్ రేంజ్లో మనకి వెరైటీస్ సైడ్ bangles.
ఓకే
మీకు 6 బ్యాంగిల్ కలెక్షన్లో కావాలనుకుంటే మీరు ఇలా 6 బ్యాంగిల్ కలెక్షన్లో కూడా తీసుకోవచ్చు. ఇవి చూడండి మనకి 6 bangles వచ్చేసి మనకి 35 రూపీస్ పడుతుంది మేడం. మీరు కిడ్స్ సైజ్ కావాలంటే కిడ్స్ సైజ్ కూడా తీసుకోవచ్చు, పెద్దవాళ్ళ సైజ్ కావాలంటే పెద్దవాళ్ళ. ఇది కూడా మనకి మిక్స్ సైజెస్లో వస్తుంది. 6 పేర్స్ వస్తాయి మనకి మిక్స్ సైజెస్లో. ఇలా చూడొచ్చు డిజైన్స్ మనకు పెద్దవాళ్ళ కావాలంటే సేమ్ డిజైన్స్ కిడ్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయి, పెద్దవాళ్ళ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు కంప్లీట్గా మీకు ఇక్కడ డిస్ప్లేలో కనిపిస్తుంది కిడ్స్ కిడ్స్ లాగా, ఇంకా పెద్దవాళ్ళ పెద్దవాళ్ళ సైజులో. ఒకవేళ మీకు ఇలా బ్రైడల్స్ కావాలంటే ఇలా మీరు బ్రైడల్స్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి బ్రైడల్స్, ఇలా బ్రైడల్స్ కావాలంటే బ్రైడల్స్ వచ్చేసి మనకి 350 రూపీస్ నుండి స్టార్టింగ్ ఉన్నాయి మేడం. దీంట్లో వచ్చేసి different different design, different different varieties ఉన్నాయి. ఇంకా ఇప్పుడు మనకి నవరాత్రి కాబట్టి నవరాత్రిలో మనకి యూజ్ అయ్యే చాలా వెరైటీస్ వచ్చేసి మనకి ఈ bangles ఇక్కడ చూడండి మిర్రర్ bangles.
ఓకే.
దీంట్లో వచ్చేసి మనకి 30-40 రూపీస్ నుండి స్టార్టింగ్ ఉంది మేడం. ఇవి వచ్చేసి మనకి 75 రూపీస్కి 4 bangles వస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు 70 రూపీస్ రేంజ్లో ఇవన్నీ మనకి 70 రూపీస్ రేంజ్లో. ఇక మీకు ఇలా స్టోన్స్లో కావాలనుకుంటే ఇలా స్టోన్స్లో కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి చెమ్కి షేడ్స్లో. దీంట్లో కూడా మనకి కిడ్ సైజ్ అవైలబుల్ ఉన్నాయి, పెద్దవాళ్ళ సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మనం ఇంతకుముందు 6 bangles లో రేంజ్లో చూసాం కదా, హై రేంజ్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా హై రేంజ్లో కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 6 bangles 70 రూపీస్ పడుతుంది, జస్ట్ 70 రూపీస్. మీరు 250, 300 ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో సేల్ చేసుకోవచ్చు. ఇవి కూడా మనకి కంప్లీట్లీ మిక్స్ సైజ్ వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి ఇక్కడ డిజైన్స్ ప్రతి సెక్షన్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి గోల్డ్లో కానీ, ఇక్కడ సిల్వర్లో కావాలంటే సిల్వర్లో, ఇక్కడ డిఫరెంట్ డిజైన్స్ ప్యాటర్న్స్లో కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు చాలా వెరైటీస్. ఇవి కంప్లీట్గా మనకి 70 రూపీస్ రేంజ్ అండి. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇంకా వెరైటీస్ కావాలనుకుంటే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు.
మీరు ఒకటే సైజ్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా 6 కలర్స్లో కూడా చాయిస్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, మీరు కలర్స్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా కలర్స్లో సెట్ సెట్ తీసుకోవాలి మేడం.
సో తీసుకోవడం అయితే సెట్ టు సెట్ తీసుకోవాల్సిందే కదా, బండి బండి.
ఏదైనా సరే బండి బండి తీసుకోవాలి, పంచెస్.
సో ఇవన్నీ కలెక్షన్
ఇక్కడ మీరు కింద కూడా చూడొచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంతకుముందు నేను 40 రూపీస్ రేంజ్లో చెప్పాను కదా చాలా సైడ్ bangles. ఇక్కడ చూడొచ్చు మీరు సైడ్ bangles మనకి ఇంకో వెరైటీ ఇది కానీ మనకి ఇలా సిల్వర్ గోల్డ్ రోజ్ గోల్డ్ కాంబినేషన్లో కావాలనుకుంటే ఇలా సిల్వర్ గోల్డ్ రోజ్ గోల్డ్ కాంబినేషన్లో కూడా తీసుకోవచ్చు మీరు. ఇలా ప్రతిదీ మనకి 40 రూపీస్ 4 bangles పడుతుంది మేడం. ఏదైనా సరే మీరు షాప్ కనుక విజిట్ చేస్తే చాలా వెరైటీస్ చూడొచ్చు. ఇక్కడ కంప్లీట్గా షాప్ మొత్తం మనకు వచ్చేసి సైడ్ బ్యాంగిల్ సెక్షన్. స్టోన్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా స్టోన్లో కూడా తీసుకోవచ్చు. ఇది పేరు వచ్చేసి మనకి 15 రూపీస్ అలా పడుతుంది మేడం. దీంట్లో కూడా మనకి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఈ బాక్స్ కంప్లీట్ బాక్స్లో వచ్చేసి మనకు ఒకటే సైజ్ ఉంటుంది. ఇంకో వెరైటీ ఇక్కడ చూడొచ్చు మీరు, ఇంకో వెరైటీ ఫ్లవర్లో కావాలంటే ఇలా ప్రింటెడ్లో కావాలంటే ఇలా ప్రింటెడ్లో కూడా తీసుకోవచ్చు. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా ప్లాస్టిక్ మోడల్ రాజస్థానీ మోడల్లో కావాలంటే ఇలా రాజస్థానీ మోడల్లో కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు ఇంకా కంప్లీట్లీ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్. ఒకవేళ గ్లాస్లో సైడ్ bangles 2 bangles లాగా కావాలనుకుంటే ఇది మనకి 10 రూపీస్ కంప్లీట్గా 10 రూపీస్ పేరు పడుతుంది. మీరు ఈజీగా 20 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం బాక్స్ బాక్స్ 12 కలర్స్ వస్తాయి మేడం. దీంట్లో కూడా మనకి బాక్స్ తీసుకోవాలి.
బాక్స్ తీసుకోవాలి. ఇవన్నీ కూడా అవే సెక్షన్.
ఇవంతా అదే సెక్షన్ అండి. ఇంకా కాదు మీకు 2 డజన్లో మాకు గ్లాస్ bangles కావాలనుకున్న వాళ్ళు ఇలా 2 bangles కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మీరు కలెక్షన్, 2 bangles కలెక్షన్. ఇది వచ్చేసి కంప్లీట్లీ గ్లాస్ అండి. 2 డజన్ సెట్, 2 డజన్ సెట్ వచ్చేసి మనకి 25 రూపీస్ పడుతుంది, జస్ట్ 25 రూపీస్. ఇక్కడ చూడొచ్చు మనకి 6 కలర్స్ ఉంటాయి. కంప్లీట్లీ బాక్స్ తీసుకోవాలి. All colours all sizes available ఉన్నాయి. దీంట్లో వచ్చేసి మనకి 3-4 సైజెస్ 3-4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. డిజైన్ ఇప్పుడు వచ్చేసి ప్లాస్టిక్లో మనము ప్లాస్టిక్లో కొన్ని వెరైటీస్ చూసాము. ఇప్పుడు కిడ్స్లో వచ్చేసి మనకి స్టోన్ వెరైటీ చూద్దాం. స్టోన్లో వచ్చేసి మనకి 3 రూపీస్ నుండి స్టార్ట్ ఉందండి. 3 రూపీస్ 2 రూపీస్ కానీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ని బట్టి రేట్ ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, బ్లాక్లో కావాలంటే బ్లాక్ స్టోన్లో తీసుకోవచ్చు. ఇలా మల్టీలో కావాలనుకున్న వాళ్ళు ఇలా మల్టీలో, కంప్లీట్గా డిజైన్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా డిజైన్స్లో కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి కంప్లీట్లీ ప్లాస్టిక్ అండి, పిల్లలకి కిడ్స్కి యూజ్ చేసేటివి. దీంట్లో కూడా మనకి మిక్స్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
bangles 4 bangles అండి. ఇది కూడా మనకి 30 రూపీస్ పేరు పడుతుంది. దీంట్లో వచ్చేసి మనకి ఇక్కడ డిజైన్స్ చూడొచ్చు, వెరైటీస్ చూడొచ్చు. ఇదంతా మనకి క్వాంటిటీ ఇక్కడ వచ్చేసి
సో మొత్తం అంతా ఇది బ్యాంగిల్ సెక్షన్ నీట్గా డిస్ప్లే అయ్యింది కాబట్టి ఈజీగా పర్చేసింగ్కి బాగుంటుంది.
బాగుంటుంది మేడం.
వీడియో కాల్ కూడా బాగానే ఉంటుంది, చూపించి కూడా కొరియర్ చేయొచ్చు. నెక్స్ట్ ఏం చూద్దాం రా.
దీంట్లో వచ్చేసి మనము ప్లాస్టిక్ bangles చూద్దాం. ప్లాస్టిక్ bangles వచ్చేసి నేను ఇక్కడ ట్రేలో చూపిస్తున్నాను చూడండి కొన్ని వెరైటీస్. ఇవి వచ్చేసి మనకి కిడ్స్ వేర్లో డిజైన్స్ అండి, మిక్స్ సైజెస్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి 3-4 రూపీస్ నుండి స్టార్టింగ్ ఉన్నాయి మేడం. 3-4 రూపీస్ నుండి స్టార్టింగ్ ఉన్నాయి. ఒకవేళ మీకు ఇలా దిష్టి గాజులు కావాలనుకున్న వాళ్ళు ఇలా దిష్టి గాజులు కూడా తీసుకోవచ్చు. ఇది మనకి 2 రూపీస్ నుండి స్టార్టింగ్ ఉంది. ఇలా ఫ్యాన్సీలో కావాలనుకున్న వాళ్ళు మనకి 3 రూపీస్ నుండి స్టార్ట్ ఉంది. ఇలా కంప్లీట్ బాక్స్ బాక్స్ తీసుకోవాలి. బాక్స్ వచ్చేసి జస్ట్ 30 రూపీస్ మేడం. మీరు పర్ పీస్ 30 రూపీస్ సేల్ చేసి మేము బాక్స్ మొత్తం 30 రూపీస్కి సేల్ చేస్తున్నాం. ఇవి చూడొచ్చు. దీంట్లో వచ్చేసి మనకి number of designs, number of collections ఉన్నాయి. ఇక్కడ కింద కూడా చూడొచ్చు. ఒకవేళ మీకు ఇలా ప్లాస్టిక్ వాటర్ bangles గోట్లు కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. 3 కలర్ కాంబినేషన్లో ఇది కూడా మిక్స్ సైజ్ వస్తుంది మనకి. కంప్లీట్ ఇలా బాక్స్ బాక్స్ తీసుకోవాలి మేడం.
ఓకే,
ఇప్పుడు వచ్చేసి వేల్వెట్ bangles చాలా ట్రెండీగా నడుస్తున్నాయి కదా వెల్వెట్ bangles. మెటల్లో వచ్చేసి మనకి వెల్వెట్ bangles ఇలా 3 డజన్ ప్యాకింగ్ వస్తుంది. 3 డజన్ ప్యాకింగ్ వచ్చేసి మనకి 45 రూపీస్, జస్ట్ 45 రూపీస్కి ఇలా కంప్లీట్లీ మిక్స్ సైజ్ వస్తుంది. ఇలా బాక్సెస్ బాక్సెస్ తీసుకోవాలి. దీంట్లో కలర్స్ మీరు చూడొచ్చు, ఇక్కడ కలర్స్ చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, ఆల్ కలర్స్ అవైలబుల్. ఒకవేళ పిల్లల్లో కావాలంటే పిల్లల్లో కానీ, పెద్దవాళ్ళు కావాలంటే పెద్దవాళ్ళు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు నడిచే ట్రెండీ మెటల్ bangles మనకి స్టోన్ bangles సైడ్లో మనం కావాలంటే bangles mix చేసుకోవడానికి. దీంట్లో వచ్చేసి మనకి రోజ్ గోల్డ్, సిల్వర్, గోల్డెన్ కలర్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా 55 రూపీస్ పడుతుంది మేడం. బంచ్ వచ్చేసి 55 రూపీస్, 55 రూపీస్ పడుతుంది madam.
ఓకే, ఇది వచ్చేసి 55 రూపీస్ ఇది.
55 rupees, 60 rupees, 65 rupees, different different ranges ఉన్నాయి. దీంట్లో ఆల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ మీకు కలర్స్లో కావాలనుకుంటే కలర్స్లో కూడా తీసుకోవచ్చు. ఇంతకుముందు మెటల్లో చెప్పాను కదా, వెల్వెట్లో వచ్చేసి పెద్దవాళ్ళ సైజు ఇక్కడ చూడొచ్చు, పెద్దవాళ్ళ సైజు. దీంట్లో కూడా మన దగ్గర అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా సేమ్ మనకు 45 రూపీస్ నుండి స్టార్టింగ్ ఉంది మేడం. ఇంకా మెటల్లో కావాలనుకున్న వాళ్ళు మెటల్లో మనకి ఇలా గోల్డెన్ షేడ్లో తీసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు ఎంత మంచి బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. డార్క్ కలర్ కావాలనుకుంటే డార్క్ కలర్స్ కానీ, లైట్లో కావాలనుకున్న వాళ్ళు లైట్ కలర్స్లో కూడా తీసుకోవచ్చు. ఇది కంప్లీట్లీ మిక్స్ సైజ్ ఉంటుంది, బాక్స్ బాక్సే తీసుకోవాలి మేడం. దీంట్లో వచ్చేసి మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు, డిస్ప్లేలో స్టాక్ మొత్తం ఇక్కడ అవైలబుల్ ఉంది.
ఓకే, సో ఇవే ఉన్నాయి మనకి, అవే ఉన్నాయా?
ఇంతకుముందు మనం గోట్లు చూసాం కదా మేడం, సో అవి గోట్ల కలెక్షన్ ఉంది మొత్తం ఇక్కడ మనకు డిస్ప్లేలో చేసాం చూడండి.
అక్కడ డిస్ప్లే ఉంది, ఇక్కడ స్టాక్ ఉంది.
ఇక్కడ స్టాక్ ఉంది మనం మొత్తం.
ఓకే, అర్థమైంది అర్థమైంది.
ఒకవేళ ఇక్కడ మీకు కంప్లీట్గా ఇలా బాక్స్ బాక్స్ 210 సైజు, 212 సైజ్ ఎవరికి చాలా మందికి అవైలబుల్ ఉండదు కాబట్టి ఇలా 210లో 212లో కూడా ఇలా సైజెస్ తీసుకోవచ్చు. మీకు కంప్లీట్లీ బాక్స్ బాక్స్ తీసుకోవాలి మేడం. ఇది వచ్చేసి మీకు 80 రూపీస్ అలా పడుతుంది మేడం. డజన్ వచ్చేసి 80 రూపీస్ అలా పడుతుంది.
ఓకే
ఇంకా కిడ్స్లో కావాలనుకుంటే మీరు కిడ్స్లో కూడా ఇలా వెరైటీస్ తీసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు.
ఓకే,
నేను కొన్ని ఇలా కాకుండా మీకు డిస్ప్లేలో చూపిస్తాను. ఇక్కడ కింద డిస్ప్లే చూడొచ్చు మీరు, ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇది మనకి 35 రూపీస్ రేంజ్ నుండి స్టార్టింగ్ ఉంది మేడం. దీంట్లో వచ్చేసి మనకి 30-35 రూపీస్ రేంజ్ నుండి ఇలా చూడొచ్చు. కంప్లీట్గా సెట్ సెట్ వస్తుంది. ఇలా మీకు ఇలా 2 షేడ్స్లో 3 షేడ్స్లో కావాలనుకుంటే ఇలా 2-3 షేడ్స్లో కూడా తీసుకోవచ్చు. ఇలా మల్టీలో కానీ ఇలా ప్రతిదీ మీకు మిక్స్ సైజ్లో అవైలబుల్ ఉంటాయి.
ఇక్కడ అన్ని డిస్ప్లేలో ఓపెన్ ఉన్నాయి ఈజీగా. స్టాక్ వచ్చేసి మనకి షెల్ఫ్లో ఉన్నాయి.
డిస్ప్లేలో ఓపెన్లో ఉన్నాయి.
ఓకే
అవును మేడం, ఇక్కడ చూడొచ్చు. ఇంకొచ్చేసి నేను ప్లాస్టిక్లో కావాలి మీకు, ప్లాస్టిక్ 2 bangles కావాలనుకుంటే ఇలా కంప్లీట్గా 2 bangles సెట్స్ చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు మీరు ప్లాస్టిక్లో. ఇవి వచ్చేసి మీకు మిక్స్ సైజ్లో వస్తుంది. ఇవి 5 రూపీస్ 10 రూపీస్ అలా పేరు పడుతుంది మేడం. పేరు వచ్చేసి 5 రూపీస్ 10 రూపీస్ పడుతుంది. దీంట్లో ఇంకా వెరైటీస్ కావాలనుకుంటే మీరు ఇలా వెరైటీస్లో కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మీరు వెరైటీస్.
ఓకే,
దీంట్లో ప్లాస్టిక్లో కూడా మన దగ్గర నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు డిజైన్స్. ఇక్కడ చూడండి, ప్రతి సైజ్ అవైలబుల్ ఉంది. చిన్న నుండి పెద్ద సైజ్ వరకు మీకు ప్రతి సైజ్ అవైలబుల్ ఉంది. ఇలా కావాలంటే మీరు ఇలా కూడా తీసుకోవచ్చు. చూడండి వాటర్ bangles వాటర్ కలర్స్లో ఇవి వచ్చేసి ప్రతిదీ మనకి 10 రూపీస్ రేంజ్లో, 12 రూపీస్ రేంజ్లో ఉన్నాయి మేడం. ఇవి ఒకవేళ మీకు ఇలా గ్లాస్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా గ్లాస్లో కిడ్స్ bangles కూడా తీసుకో. ఇప్పుడు నవరాత్రి కదా, సో దసరాకి చాలా బాగా మంచి కలెక్షన్ కాబట్టి ఇక్కడ చూడొచ్చు, తీసుకోవచ్చు. దీంట్లో కూడా ప్రతి కలర్ అవైలబుల్ ఉంది మన దగ్గర. ఇక్కడ మొత్తం స్టాక్, ఇది మొత్తం మనకు వచ్చేసి స్టాక్ ఇక్కడ చూడు. నెక్స్ట్ వచ్చేసి మనం 2 bangles సెట్స్ చూద్దాం. 2 bangles వచ్చేసి చూడండి ఎంత మంచి స్టోన్స్లో న్యూ లుక్లో వస్తుంది. ఇక్కడ మనకి 4 bangles సెట్ వస్తుంది. కంప్లీట్గా మీకు ఇలా బాక్స్ వస్తుందండి, 4 సెట్స్ బాక్స్ వస్తుంది, మిక్స్ సైజెస్ వస్తాయి. ఇది వచ్చేసి మనకి 50 రూపీస్ పర్ పేర్ పడుతుంది మేడం. 2 bangles వచ్చేసి మనకి 50 రూపీస్ పడుతుంది. మీరు ఏ పడుతుంది మేడం. 2 bangles వచ్చేసి మనకి 50 రూపీస్ పడుతుంది. మీరు ఈజీగా 200-300 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ డిజైన్స్ చూడొచ్చు. మిర్రర్లో కావాలంటే మిర్రర్లో కూడా తీసుకోవచ్చు. పర్ల్స్లో కావాలనుకుంటే ఇలా మీరు పర్ల్స్లో కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి పర్ల్స్ మోడల్లో మనకి ఇలా కంప్లీట్లీ బాక్స్ వస్తుంది. ఇలా చూడొచ్చు బాక్స్. డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్కి డిజైన్ని బట్టి రేట్ ఉంటుంది.
డిజైన్స్ ఉంటాయి.
ఒకవేళ గ్లాస్లో కావాలనుకుంటే గ్లాస్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇవి చూడొచ్చు. మనకి డజన్ పేర్ వచ్చేసి మనకి 60 రూపీస్ అలా పడుతుంది మేడం.
ఓకే
దీంట్లో కూడా మనకి డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ డిజైన్స్ చూడొచ్చు. ఇక్కడ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి దీంట్లో కూడా. ఇంకా మీకు సైడ్ bangles గ్లాస్ మోడల్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా గ్లాస్ మోడల్లో కూడా తీసుకోవచ్చు. ఇవి చూడండి కంప్లీట్లీ గ్లాస్ మోడల్లో. ఇది వచ్చేసి మనకి కొంచెం హై రేంజ్లో కాబట్టి మనకి 80 రూపీస్ పర్ పీస్ పడుతుంది. ఇలా కంప్లీట్గా 6 పేర్స్ వస్తాయి. సేమ్ కలర్ సేమ్ సైజ్ ఉంటుంది, 6 కలర్స్ వస్తాయి మేడం. కంప్లీట్గా ఇలా బాక్స్ బాక్స్ తీసుకోవాలి. దీంట్లో వచ్చేసి మనకి 4-5 డిజైన్స్ ఉన్నాయి. ఇవి డిజైన్స్ చూడొచ్చు మీరు ఇక్కడ డిస్ప్లేలో కనిపిస్తున్నట్టు. ఇంకా మీకు కొంచెం బడ్జెట్ తక్కువలో కావాలనుకున్న వాళ్ళు ఇలా తక్కువ రేట్లో కూడా తీసుకోవచ్చు. ఇవి చూడొచ్చు. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. ఇవి వచ్చేసి మన దగ్గర కొన్ని శాంపుల్కి మాత్రం నేను ఇక్కడ డిస్ప్లేలో చేస్తున్నాను చూడండి డిజైన్స్. నేను బాక్స్ ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి మీకు ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి.
ఓకే.
ఇవి వచ్చేసి మనకి 70 రూపీస్ 4 bangles పడుతుంది మేడం. ఇలా కంప్లీట్లీ ఇలా మీరు బాక్స్ తీసుకోవాలి మేడం. ఇక్కడ వచ్చేసి బాక్స్ తీసుకోవాలి. ఇలా 4 పీసెస్ బాక్స్ వస్తుంది, 4 సెట్స్ ఉంటాయి దీంట్లో వచ్చేసి.
సో ఈ సెక్షన్ మొత్తం అవే.
ఈ సెక్షన్ మొత్తం అదే madam, All available.
So colours and sizes all available.
ఇంకా వాటిలోనే 80 రూపీస్ రేంజ్లో కూడా కావాలనుకుంటే మీరు 80 రూపీస్ రేంజ్లో కూడా తీసుకోవచ్చు. 4 bangles వచ్చేసి మనకి 80 రూపీస్ పడుతుంది. దీంట్లో కూడా మనకి కంప్లీట్గా మిర్రర్ వర్క్ వస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు మిర్రర్ వర్క్లో ఇక్కడ చూడండి ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి. 4-5 డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. కలర్స్ ఆల్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి దీంట్లో వచ్చేసి. ఇది కూడా కంప్లీట్గా మనకి 4 సెట్స్ బాక్స్ వస్తుంది.
Okay, ఈ సెక్షన్ మొత్తం ఇదే.
ఇలా బాక్స్ బాక్స్ తీసుకోవాలి మేడం.
ఈ సెక్షన్ మొత్తం ఇదే ఉంది.
ఈ సెక్షన్ మొత్తం మనకు గ్లాస్ bangles, సైడ్ bangles.
ఓకే,
మనం ఇంతకుముందు బంచెస్లో చూసాం కదా, ఇప్పుడు మీకు బాక్స్ ఐటెంలో కావాలనుకుంటే మీరు ఇలా బాక్స్ ఐటెంలో కూడా తీసుకోవచ్చు. చూడండి ఎంత మంచి కలెక్షన్ ఉంది బాక్స్ ఐటెంలో. గ్లాస్ వచ్చేసి మనకి ఇలా పర్ల్స్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి 100 రూపీస్ పేరు పడుతుంది మేడం. మీరు ఈజీగా మీకు ఎంతలో సేల్ అవుతుందో అందులో సేల్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్లీ బాక్స్. ఇక్కడ వచ్చేసి మనకి డిజైన్స్ ఉన్నాయి చూడండి. సిల్వర్లో కానీ రోజ్ గోల్డ్లో కావాలంటే రోజ్ గోల్డ్, మల్టీ కలర్లో కావాలంటే మల్టీ కలర్స్లో కూడా. ఒకవేళ మీకు కలర్ కాంబినేషన్లో కావాలనుకుంటే మీరు ఇలా కలర్ కాంబినేషన్లో కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి గ్రే కలర్లో గ్రే కానీ, ఇక్కడ రెడ్ కానీ, మన దగ్గర పిస్తా గ్రీన్ కానీ ఇలా మీరు తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను ఒక కలర్ సెక్షన్స్.
సో ఇవన్నీ కలర్ సెక్షన్.
ఇక్కడ కలర్స్లో కావాలనుకుంటే కలర్స్లో కూడా తీసుకోవచ్చు. ఎంత మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి మిర్రర్ వర్క్లో. ఇది వచ్చేసి కంప్లీట్లీ మనకి 100 రూపీస్ పర్ పేర్ పడుతుంది మేడం. ఇది కూడా మనకి కంప్లీట్లీ ఇలా బాక్స్ బాక్స్ తీసుకోవాలి. దీంట్లో కూడా మనకి చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇక్కడ చూడొచ్చు మీరు. ఇంకా ఇవి కూడా మనకి సేమ్ డిజైన్స్లో డిజైన్స్ మోడల్ సేమ్స్ ఉన్నాయి.
సో ఈ సెక్షన్
ఇది మనకు వచ్చేసి కంప్లీట్గా 40-50 రూపీస్ రేంజ్లో కావాలి మనకి సైడ్ bangles అనుకున్న వాళ్ళు ఇలా 40 రూపీస్ రేంజ్లో కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, పర్స్ వచ్చేసి మనకి మిర్రర్ వర్క్లో వస్తుంది.
బాగుంది.
ఇది completely glass item madam, metal కాదు, మనకి glass item.
Okay.
So completely మనకి గ్లాస్ ఐటమ్ వస్తుంది. ఇలా బాక్స్ బాక్స్ వచ్చేసి మనకి బాక్స్ తీసుకోవాల్సి వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి డిఫరెంట్ డిజైన్స్ 4 ప్యాటర్న్స్ ఉన్నాయి, 4 డిజైన్స్ ఉన్నాయి దీంట్లో మీరు చూడొచ్చు. ఒకవేళ షాప్కి వస్తే ఇలా 8 బ్యాంగిల్ సెట్ కావాలనుకుంటే మీరు ఇలా 8 బ్యాంగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు. ఇలా చూడండి, 8 బ్యాంగిల్ సెట్స్. ఇది కంప్లీట్లీ మెటల్ అండి, మెటల్లో స్టోన్స్ వచ్చేస్తుంటుంది. ఇది వచ్చేసి మనకి 55 రూపీస్ డజన్ నుండి స్టార్ట్ ఉంటుంది మేడం. 8 bangles కంప్లీట్. దీంట్లో కూడా మీకు ఆల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఒకవేళ మీకు ఇలా కలర్స్లో కావాలనుకుంటే ఇలా కలర్స్లో కూడా తీసుకోవచ్చు. ఇలా ప్లాస్టిక్ మోడల్ పైకి ప్లాస్టిక్ వచ్చేసి మనకి లోపల గ్లాస్ ఐటమ్ అండి. ఇది కంప్లీట్గా మనకి ఇది గ్లాస్, ఇక్కడ చూడొచ్చు మీరు గ్లాస్, కంప్లీట్గా గ్లాస్ ఐటమ్. ఇది కూడా మనకి 50 రూపీస్ పేరు పడుతుంది మేడం. 4 bangles మనకి 50 రూపీస్ పడుతుంది. మీరు కంప్లీట్గా ఇలా బాక్స్ బాక్స్ తీసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో కూడా మనకి మిక్స్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ప్రతి దాంట్లో మీకు మిక్స్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు రన్నింగ్ ఐటమ్ కాబట్టి చాలా మల్టీ కలర్స్లో కానీ గ్రీన్ రెడ్ కాంబినేషన్లో చాలా మంది ప్రిఫర్ చేస్తారు కాబట్టి మీరు ఇలా కూడా తీసుకోవచ్చు. ఇవి చూడొచ్చు మీరు. ఇది కంప్లీట్గా 80 రూపీస్ పడుతుంది మేడం.
మల్టీ.
4 bangles 80 రూపీస్. ఇలా బాక్స్ సెట్స్ ఉంటున్నాయి. ఇలా సెట్ సెట్ వైజ్ తీసుకోవాలి. ఒకవేళ మీరు కనుక షాప్కి విజిట్ చేస్తే చాలా number of collections, number of varieties చూడొచ్చు. ఇక్కడ కంప్లీట్గా 2 బ్యాంగిల్ సెట్స్ ఇక్కడ చూడొచ్చు మీరు. 2 బ్యాంగిల్ సెట్స్లో మనకు వచ్చేసి ఇక్కడ చూడండి కంప్లీట్లీ ఫ్లవర్ మోడల్లో వెరైటీ.
వెరైటీగా ఉంది కదా, ఫ్యాన్సీ డిజైన్.
దీంట్లో కూడా మనకి డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి, సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా 2 బ్యాంగిల్ సెట్స్లో ఇలా కావాలనుకుంటే మీరు ఇలా కూడా తీసుకోవచ్చు. చూడండి కంప్లీట్గా 2 బ్యాంగిల్ సెట్స్
ఓకే. కలర్స్ ఉన్నాయి వాటిలో కూడా, అన్ని కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి మేడం. దీంట్లో కూడా మీకు అన్నిట్లో కలర్స్ ఉన్నాయి. గోల్డ్లో కావాలనుకుంటే మీరు గోల్డ్లో సిల్వర్, రోజ్ గోల్డ్ ఉంది, ప్రతి కలర్స్ ఉన్నాయి.
గోల్డ్ ఉంది, సిల్వర్ ఉంది, రోజ్ గోల్డ్ ఉంది.
ఇవి కూడా మనకి 50 రూపీస్ రేంజ్ నుండి స్టార్ట్ ఉన్నాయి మేడం. దీంట్లో కూడా నంబర్ ఆఫ్ కలెక్షన్. ఇవంతా మనకి 2 బ్యాంగిల్ సెట్స్ ఇక్కడ చూడొచ్చు మీరు.
ఓకే.
ప్రతిదీ మీకు ప్రతిదీ చూడాల్సిన అవసరం లేదు. మీకు ఎక్కడైనా సరే మీకు డిస్ప్లేలో కనిపిస్తుంది డిజైన్ కానీ మీకు కలర్స్ కానీ మీకు డిస్ప్లేలో కనిపిస్తాయి,
సో ఒకవేళ ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే వీడియో కాల్ చేసుకొని చూసుకుని తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు మేడం.
ఓకే.
ఇంకా కొంచెం గ్లాస్లో హెవీలో కావాలి, ఇప్పుడు రన్నింగ్ నడుస్తున్నాయి కాబట్టి ఇప్పుడు రన్నింగ్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా రన్నింగ్లో కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, నేను చూపిస్తున్నాను మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడ మంచి ఎంత మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి. ఇవి 2 బ్యాంగిల్ సెట్. 2 bangles వచ్చేసి మనకి కంప్లీట్లీ 60-70 రూపీస్ పడుతుంది మేడం. దీంట్లో వచ్చేసి మనకి 2-3 డిజైన్స్ ఉన్నాయి. 2-3 డిజైన్స్లో మనకి 2-3 వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీకు. ఇలా మీకు లైట్ షేడ్స్లో కావాలంటే ఇలా లైట్ షేడ్లో కానీ, మీకు ఇలా డార్క్ షేడ్లో కానీ, ఇలా చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. ఇక్కడ ఎంత మంచి మంచి కలెక్షన్స్. ఇది చెంకి కూడా పోదు మేడం. ఇక్కడ చూడొచ్చు మీరు, చెంకి కూడా ఏది పోదు. ఇది completely glass item, metal plastic కాకుండా కంప్లీట్లీ గ్లాస్ ఐటమ్.
Okay. Glass item.
మీరు ఇలా ప్రిఫర్ చేయొచ్చు మంచిగా 2 bangles
Okay. So ఇవన్నీ కూడా క్వాంటిటీ మనకి.
Quantity madam.
Okay. Nice.
ఇది ప్రైస్ ఎంత చెప్పారు మనకి?
ఇది వచ్చేసి మనకి 320 రూపీస్ బాక్స్ వస్తుంది మేడం. ఇలా 4 సైజెస్ వస్తాయి. ఇలా చూడొచ్చు మీరు, కంప్లీట్గా బాక్స్ చూడొచ్చు. ఇక్కడ ఇలా సైజెస్ వస్తాయి మనకి, mix sizes Box madam.
420 rupees box. ఇప్పుడు ఇది ఎంత పడుతుంది? బాక్స్ ఎంత పడుతుంది?
ఇది కంప్లీట్లీ బాక్స్ వచ్చేసి 320 మేడం. ఇది వచ్చేసి బాక్స్ మొత్తం మనకి 320 వస్తుంది. ఇలా 4 సైజెస్ ఉంటాయి దీంట్లో వచ్చేసి మనకి.
Okay, 4 sizes 320 box box తీసుకోవాలి.
box బాక్స్ బాక్స్ తీసుకోవాలి. చూద్దాం గ్యారంటీ bangles మీరు కావాల్సిన గోల్డెన్ ఫినిషింగ్లో bangles వచ్చేసి మనకి 35-40 రూపీస్ నుండి స్టార్టింగ్ ఉంది మేడం. ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా వెరైటీస్ ఉన్నాయి. Number of designs, number of collections ఉంటాయి. ఒకటే సైజ్ ఉంటుంది, సైజ్ ఒకటే ఉంటుంది. మీకు మిక్స్ 3 డిజైన్స్ వస్తాయి. ఇలా 6 బాక్సెస్ వస్తాయి. బాక్స్లో వచ్చేసి 6 బాక్సెస్ వస్తాయి. ఇక్కడ చూడొచ్చు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి మీరు 12 సెట్స్ కావాలంటే ఇలా 12 సెట్ కూడా తీసుకోవచ్చు మీరు.
ఓకే, దీనిలో కూడా సైజెస్ ఉన్నాయి మనకి.
దీంట్లో కూడా సైజెస్ మెన్షన్ చేస్తుంటాయి మేడం. ఇప్పుడు వచ్చేసి మనం గ్లాస్ bangles కొన్ని వెరైటీస్ చూద్దాం. దాంట్లో వచ్చేసి మనకి చూడండి 25 రూపీస్ డజన్ పడుతుంది. ఇలా 25 రూపీస్ డజన్లో మనకు బాక్సెస్ డిజైన్స్ ఉన్నాయి. కంప్లీట్గా ఒక బాక్స్ మొత్తం 6 కలర్స్ వస్తాయి. సేమ్ సేమ్ సైజ్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి కొన్ని వెరైటీస్ నేను చూపిస్తాను డిజైన్స్. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ వేరే వేరే different different designs, different different ప్యాటర్న్స్లో. ఇది కంప్లీట్గా మనకి 25 రూపీస్ డజన్ మేడం. ఇక్కడ వచ్చేసి మనం మొత్తం స్టాక్ ఇక్కడ చూడొచ్చు మీరు స్టాక్ దీంట్లో కూడా డిస్ప్లేలో ఉంది.
ఓకే, మొత్తం డిస్ప్లే ఉంది.
ఇంకా నేను కొన్ని 40 రూపీస్ రేంజ్లో చూపిస్తాను. ఇక్కడ ఉన్నాయి ఇవి. ఇది వచ్చేసి మనకి 40 రూపీస్ డజన్ రేంజ్లో. ఇవన్నీ మనకి 3-4 డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో కూడా సేమ్ 6 కలర్స్ వస్తాయి మనకి. ఇలా బాక్స్ బాక్స్ తీసుకోవాల్సి వస్తుంది. 240 రూపీస్ బాక్స్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. 2 2 2 4 2 6 2 8. ఇంకా స్టోన్లో కావాలనుకుంటే మీరు ఇలా స్టోన్లో కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 60 రూపీస్ డజన్ పడుతుంది madam. 60 rupees dozen, completely 60 rupees dozen పడుతుంది. దీంట్లో కూడా మనకి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. 6 కలర్స్ ఉంటాయి. ఒకటే సైజ్ ఉంటుంది బాక్స్లో. ఇలా కూడా మీకు బాక్స్ ఐటమ్ కావాలనుకుంటే మీరు బాక్స్ ఐటమ్ కూడా తీసుకోవచ్చు. ఇక కటింగ్ bangles కావాలనుకున్న వాళ్ళు, కొంచెం పెద్దవాళ్ళు యూజ్ చేసేలాగా కావాలనుకున్న వాళ్ళు ఇలా పెద్దవాళ్ళు యూజ్ చేసేలాగా కూడా తీసుకోవచ్చు. ఇది కూడా మనకి 35 రూపీస్ డజన్ పడుతుంది. 200 రూపీస్ బాక్స్ వస్తుంది. దీంట్లో కూడా మనకి డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు అదే రేంజ్లో మనకి డిఫరెంట్ డిజైన్స్ ఇక్కడ చూడండి, కంప్లీట్గా డిజైన్స్.
నెక్స్ట్ ఏం చూద్దాం?
ఇప్పుడు వచ్చేసి మనం మెటల్ bangles అవి చూద్దాము. మెటల్ bangles వచ్చేసి మనకి 25-30 రూపీస్ నుండి స్టార్టింగ్ ఉన్నాయండి. మెటల్ bangles వచ్చేసి ఇక్కడ చూడొచ్చు మీరు, ఫ్లవర్స్లో వచ్చేసి 2 బ్యాంగిల్ సెట్ మెటల్స్లో. ఇవి కూడా మనకి 30 రూపీస్ పర్ పేర్ పడుతుంది మేడం. 30 రూపీస్ మీరు ఈజీగా 60 రూపీస్ 50 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా మనకి మిక్స్ సైజ్ వస్తుంది. కిడ్స్లో కావాలంటే కిడ్స్లో కూడా అవైలబుల్ ఉంది, పెద్దవాళ్ళు కావాలంటే పెద్దవాళ్ళు కూడా అవైలబుల్ ఉంది. ఇలా సిల్వర్లో కావాలనుకుంటే మీరు సిల్వర్లో కూడా తీసుకోవచ్చు. బ్లాక్ మెటల్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా బ్లాక్ మెటల్లో కానీ, ఇలా గోల్డెన్ షేడ్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా గోల్డెన్ షేడ్లో కూడా తీసుకోవచ్చు. దీంట్లో కూడా మనకి నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఒకవేళ మీకు పర్ల్స్లో కావాలనుకుంటే మీరు పర్ల్స్లో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నవరాత్రి కాబట్టి చాలా మంది యూజ్ చేస్తారు పర్ల్స్ మోడల్లో. పర్ల్స్ మోడల్లో కావాలంటే పర్ల్స్ మోడల్లో కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి దీంట్లో కూడా మనకి కిడ్స్ సైజ్ ఉంటుంది, మిక్స్ ఆల్ దాంట్లో మనకి మిక్స్ సైజెస్ వస్తాయండి.
సైజెస్ దీనిలో కూడా
దేంట్లో కూడా మనకి సింగిల్ సైజ్ వస్తుంది. ఇలా హ్యాంగింగ్స్లో కావాలంటే ఇలా హ్యాంగింగ్స్లో కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి జస్ట్ 60 రూపీస్ నుండి స్టార్టింగ్ ఉంది మేడం. హ్యాంగింగ్స్లో వచ్చేసి ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత మంచి బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ ఉన్నాయి.
డజన్.
ఇది డజన్ వస్తుంది మేడం. ఇలా కంప్లీట్గా ఇలా బాక్స్ బాక్స్ వస్తుంది. ఇలా బాక్స్ బాక్స్ తీసుకోవాలి మేడం. ఇలా కంప్లీట్గా బాక్స్ వస్తుంది. బాక్స్లో వచ్చేసి మనకి 12 పేర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి మేడం.
సైజెస్ ఉంటాయి.
దేంట్లో అయినా సరే మీకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి, కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఒకవేళ మీకు ఇలా సిల్వర్లో కావాలంటే సిల్వర్లో, రోజ్ గోల్డ్లో కావాలంటే రోజ్ గోల్డ్లో కూడా తీసుకోవచ్చు. ఇలా కావాలంటే సెట్ bangles కావాలనుకుంటే మీరు ఇలా సెట్ bangles కూడా తీసుకోవచ్చు. ఇవి కూడా మనకి కంప్లీట్గా 35 రూపీస్ పడుతుంది మేడం పర్ పీస్.
ఓకే.
దీనిలో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. బ్లాక్ మెటల్లో కావాలంటే బ్లాక్ మెటల్లో, రోజ్ గోల్డ్లో కావాలంటే రోజ్ గోల్డ్లో కూడా ఉంది. ఇంకా మీకు పర్ల్స్ మోడల్లో కావాలనుకుంటే ఇలా పర్ల్స్ మోడల్లో కూడా తీసుకోవచ్చు. ఇది కూడా మనకి 50 రూపీస్ రేంజ్లో పడుతుంది మేడం. 4 bangles మనకి 50-60 రూపీస్ పడుతుంది. దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇవి వచ్చేసి మెటల్లో ట్రెడ్ bangles అండి. మెటల్ ప్లస్ ట్రెడ్ ఇలా వచ్చేసి బ్యూటిఫుల్ డిజైన్స్లో వస్తుంది. ఇది కూడా మనకి 70 రూపీస్ పేర్ పడుతుంది మేడం. 70 రూపీస్ డజన్ పడుతుంది. ఇలా మీకు కంప్లీట్గా బాక్స్ వస్తుంది. దీంట్లో కూడా మనకి 2-3 డిజైన్స్ ఉన్నాయి. ఇలా చూడొచ్చు. ప్లెయిన్లో కావాలనుకుంటే ప్లెయిన్లో కానీ, డిజైన్లో కావాలనుకుంటే డిజైన్లో కూడా తీసుకోవచ్చు మీరు. ఒకవేళ మీకు ఇలా సెట్స్లో వైజ్లో కావాలనుకుంటే మీరు సెట్ వైజ్లో కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి కంప్లీట్గా మనకి 2 6 2 8 ఇలా సైజెస్ మెన్షన్ చేసి ఉంటాయి. మీకు ప్రతి దాంట్లో సైజ్ కూడా ఉంటుంది, సైజ్ కూడా అవైలబుల్ ఉంది. ఇక్కడ చూడొచ్చు మీ స్టాక్. ఇదంతా మనకి సైడ్ bangles, 2 bangles sets కావాలనుకుంటే సెట్స్లో కూడా ఉన్నాయి ఇక్కడ
ఓకే. సో కస్టమర్కి ఎలాంటి అవసరమైనా సరే చక్కగా వచ్చి రిక్వైర్మెంట్ని
తీసుకోవచ్చు మేడం. ఒకవేళ మీకు ఇంకా హై క్వాలిటీలో కావాలి, మనకి హై రేంజ్లో మంచిగా లుక్లో కావాలి, బ్యూటిఫుల్ లుక్లో అంటే ఇలా కూడా తీసుకోవచ్చు. దీంట్లో కూడా మనకి సేమ్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మల్టీ కానీ, ఇక్కడ మనకి రోజ్ గోల్డ్లో కావాలంటే రోజ్ గోల్డ్లో, బ్లాక్ మెటల్లో కావాలంటే బ్లాక్ మెటల్లో ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి.
రోజ్ గోల్డ్లో
ఇక్కడ చూడండి ఎంత మంచి ప్రీమియం క్వాలిటీలో ప్రీమియం రేంజ్లో ఉంటాయి. మీకు దేంట్లో అయినా సరే ప్రాఫిట్ అనేది కంపల్సరీ,
పక్కా ఉంటుంది. Double or triple
double triple పక్కా.
Pakka.
ఇంకొచ్చేసి స్టైలీగా సైడ్ bangles యూస్ చేస్తారు కదా చాలా మంది, ఇలా సైడ్ bangles కూడా తీసుకోవచ్చు. దీంట్లో చూడండి మనకి మిక్స్ సైజ్ వస్తుంది. దీంట్లో కూడా మనకి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. కిడ్స్లో కావాలంటే మీరు కిడ్స్లో కూడా తీసుకోవచ్చు. ఒకవేళ లేదు మాకు ఇలా కాకుండా ఇలా కూడా కావాలనుకుంటే మీరు ఇలా కూడా తీసుకోవచ్చు.
ఓకే.
దీంట్లో కూడా మనకి 50-60 రూపీస్ రేంజ్ నుండి స్టార్ట్ ఉన్నాయి. హ్యాంగింగ్స్లో వచ్చేసి మనకి ఇంతకుముందు నేను హ్యాంగింగ్స్లో చూపించాను కదా, ఇవి వచ్చేసి 4 bangles హ్యాంగిల్స్ అండి. దీంట్లో వచ్చేసి మనకి 35 రూపీస్ నుండి స్టార్టింగ్ ఉన్నాయి 4 bangles హ్యాంగిల్స్. దీంట్లో కూడా మనకి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు కంప్లీట్ గా మీకు ప్రతిదీ డిస్ప్లేలో కనిపిస్తుంది. ఇక్కడ మొత్తం బాక్సెస్ చూడొచ్చు మీరు, ఇక్కడ డిజైన్స్ చూడొచ్చు, different different sizes, different different rates ఉన్నాయి. ఇంకా కొంచెం హై రేంజ్ లో కొంచెం క్వాలిటీ ఐటమ్స్ లో ఇక్కడ కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ప్రతిదీ ప్రీమియం క్వాలిటీ అండి. దేంట్లో అయినా సరే మీకు ప్రాఫిట్ అనేది కంపల్సరీ. ఇక్కడ చూడొచ్చు మీరు వెరైటీస్. ఇది కూడా మనకి 70 రూపీస్ పేరు పడుతుంది మేడం. దీంట్లో కూడా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ కలర్స్ లో కావాలంటే కలర్స్ లో, కిడ్స్లో కావాలనుకుంటే కిడ్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇలా చూడండి, విక్టోరియా స్టోన్లో
ఓకే. సో ఆ జ్యువెలరీకి తగినట్టుగా వాళ్ళు మ్యాచ్ చేసుకోవచ్చు కదా!
మ్యాచ్ చేసుకోవచ్చు.
ఓకే.
మనకి డ్రెస్సింగ్కి కానీ శారీస్కి కానీ పార్టీస్లో కూడా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది వచ్చి విక్టోరియాలో వచ్చేసి మనకి 50 రూపీస్ నుండి స్టార్టింగ్ అండి. ఇదంతా మీరు కలెక్షన్ ఇక్కడ చూడొచ్చు, మొత్తం పార్టీ వేర్ కలెక్షన్ మొత్తం.
పార్టీ వేర్ ఉంది కొంచెం. హ్మ్. ఓకే. నెక్స్ట్.
ఇంకా నవరాత్రులు చాలా మంది పిల్లలకి bangles మల్టీ కలర్లో వేయాలని చూస్తారు. మల్టీ కలర్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా మల్టీ కలర్లో కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎంత మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి. ఇది కూడా మనకి పిల్లల సైజ్ కానీ పెద్దవాళ్ళ సైజ్ కూడా అవైలబుల్ ఉంది. దీంట్లో వచ్చేసి మనకి 70 రూపీస్ నుండి స్టార్ట్ ఉంది మేడం. 70 రూపీస్ నుండి మనకి 150 200 వరకు రేంజ్ వరకు ఉన్నాయి. అన్ని మనకి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. ఇలా 2 bangles సెట్లో కావాలంటే కడియం లాగా కావాలనుకుంటే ఇలా కడియం లాగా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మీరు కడియం లాగా.
ఓకే.
దీనిలో కూడా సిల్వర్ కానీ గోల్డ్లో కానీ వైట్ జర్మన్ సిల్వర్లో కానీ ప్రతిదీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
జర్మన్ సిల్వర్‌లో.
ఇక్కడ చూడొచ్చు మీరు అంత కలెక్షన్, ఇక్కడ మొత్తం మనకు కలెక్షన్ కనిపిస్తుంది. దాంట్లోనే మనకి ఇంకో వెరైటీ ఇక్కడ చూడొచ్చు మీరు, మల్టీ కలర్లో ఇంకో వెరైటీ మెటల్లో
ఓకే.
చూడండి. ఇక్కడ నార్మల్గా లైట్ గోల్డెన్ బీడ్స్ కలెక్షన్లో ఇలా పర్ల్స్ లాగా వచ్చేసి మనకి ఇలా మంచి ఫినిషింగ్లో వస్తుంది కలర్ఫుల్లో.
మంచి కలర్‌ఫుల్‌గా ఉన్నాయి. హ్మ్.
ఇవి కూడా మనకి 50 రూపీస్ పేరు ఉంటుంది మేడం.
వీటిలో కూడా సైజెస్ ఉన్నాయి.
ఇది కూడా 50 రూపీస్ పేరు నుండి స్టార్టింగ్ ఉన్నాయి. ఇవి మనకు ఒకవేళ ఇలా కావాలనుకుంటే
లూజ్‌గా తీసుకోవచ్చు కలర్ వైస్‌గా.
లూజ్గా కాదు మేడం, ఇలా కలర్ వైజ్గా కలర్ 12 కలర్స్ బాక్స్.
కలర్ వైస్‌గా. ఓహ్! బాక్స్ మొత్తం తీసుకోవాలి. అదే లూజ్ కలర్స్ వచ్చాయి ఇట్లాగా.
అవును మేడం.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి పింక్ గోల్డెన్ కలర్ బాల్స్ వస్తాయి. పైన బాల్స్ వచ్చేసి మనకు టోటల్గా వెల్వెట్ bangles లాగా థ్రెడ్ Bangles.
ఓకే. సెట్ సెట్ తీసుకోవాలి. Thread bangles.
ఇది మొత్తం సెట్ సెట్ తీసుకోవాలి మేడం. ఇలా కంప్లీట్గా మీకు బాక్స్ తీసుకోవాలి. బాక్స్ వచ్చి మనకి జస్ట్ 430 రూపీస్ ఉంటుంది. ఇలా కంప్లీట్గా దేనికి వాటికి మీకు రేట్స్ గిట్టంగా మెన్షన్ చేసి ఉంటాయి, సైజెస్ కూడా మెన్షన్ చేసి ఉంటాయి. ప్రతిదీ మీకు ప్రాఫిట్ ఐటమే.